పెడతాం ఇరవై ప్రొక్లైన్లు పెడతాం ఏమైనా పెట్టి మొత్తం అని చెప్పి కూడా మీ విజ్ఞప్తి దీంతో అంతం కాదు ఈ ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావాలంటే సిన్సియర్ నరుకుమంటే టీవీల ముందు బాగా నరుపుతాను నా దేడుంది కబ్జాని స్టూడెంట్స్ కూడా నిన్న కూడా ఉదాహరణ కనుకోండి మీరు మా సార్ చెప్పిండు మా ఎండి గారు చెప్పిండ్రు మా చైర్మన్ గారు చెప్పిండ్రు గొడవ చేయమన్నారని స్టూడెంట్స్ చేయకుండా ఆయన ఎలక్షన్స్ లో కూడా వాళ్ళని మొత్తం దొంగోట్లు వేయించినావు పిల్లలను పిల్లల పేరెంట్స్ కూడా తీసుకపోయి దొంగోట్లు చేయించినావు నీకు విత్ ఎవిడెన్స్ చూపిస్తా అవన్నీ చూపించాలంటే మొత్తం అడ్రస్ గలంత అవుతుంది నేను నువ్వు ఎన్ని పైసల రాజకీయం ఆడినా కాంగ్రెస్ పార్టీల నడవది ఏదైతే కేసీఆర్ గారి దగ్గర నడిచిందో ఇక్కడ నడవది కేసీఆర్ దగ్గర ఇష్టారాజ్యంగా నడిపించినావు ఇష్టం ఉన్నట్టు డబ్బులు ఇచ్చినావు వందల కోట్ల డబ్బులు ఇచ్చినావు అది మీడియా కానీ ప్రజలకు కానీ అన్ని పార్టీలకు తెలుసు ప్రజల వీక్ పాయింట్ తీసుకున్నావు బీదోలను అడ్వాంటేజ్ తీసుకొని డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకుంటున్నాం బిడ్డ అది నడవకుండా చేస్తాం బీదవాళ్ళు లేకుండా చేసే ప్రయత్నమే మేము చేస్తాం ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వంలో బీదవాళ్ళను కూడా లేకుండా చేయడమే మా ఆకాంక్ష రేపు నియటువంటి రాజకీయాలు నడవై రేపు ఫ్యూచర్లో అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మాటల్లో చెప్పాలంటే చాలా చెప్పొచ్చు మాటల్లో వాటి చేతల్లో చూయించుతానని చెప్పి కూడా మరి తప్పకుండా మరింకోసారి మా గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి ఏది లూజ్ మాట్లాడినా నేను వదిలిపెట్టే సమస్య లేదు మా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడినా వదిలిపెట్టే సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరోసారి చెంపిపుర్ రాజు గారికి ఎందుకంటే విత్ ఎవిడెన్స్ టూ థౌసండ్ లో మీరు కూడా ఇక్కడ ఎస్ రాజు అంటే సుంకర రాజు అని ఉంది హనుమంత రెడ్డి గారి పేరుంది ఇక్కడ మల్లారెడ్డి గారి పేరుంది అందరి పేర్లు ఉన్నాయి కాబట్టి మీ క్లారిటీ లేదేమో నెక్స్ట్ టైం ఈ దాంట్లో ఇన్వాల్వ్ కాక అని చెప్పి కూడా ఎమ్మెల్సీ గారికి నేను మరోసారి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా వచ్చి అన్నెసరీ మీరు మీరు చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు థ్యాంక్ యూ వెరీ మచ్